ఒడిశాలోని పూరి శ్రీక్షేత్ర రత్న భాండాగారం ఓ అద్భుతమైన ఖజానా. జగన్నాథుని వెలకట్టలేని విలువైన ఆభరణాలను ఐదు కర్రపెట్టెల్లో ఉంచి రహస్య గదిలో భద్రపరిచారు. పూర్వం అప్పుడప్పుడు దానిని తెరిచి సంపద లెక్కించేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత దానిని తెరవలేదు. దీంతో ఆ భాండాగారంపై వివాదాలు ఎన్నో. అసలు తాళం ఏమైందనే అంశమే మొన్నటి ఎన్నికల్లో ప్రధానంగా ప్రస్తావనకొచ్చింది. చివరికి కొత్త ప్రభుత్వం దాన్ని తెరవాలని నిర్ణయించింది. సుమారు నలభై ఆరేళ్ల తర్వాత జూలై పద్నాలుగున తెరవనున్నారు. ఆభరణాల లెక్కింపుతో పాటు అవసరమైన వాటికి మరమ్మతులు చేపట్టనున్నారు. భాండాగారాన్ని తెరిచే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ బిశ్వనాథ్ రథ్ కమిటీ రెండో దఫా సమావేశం మంగళవారం పూరిలో జరిగింది. పద్నాలుగున భాండాగారం తెరిచేలా ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని కమిటీలోని పదహారు మంది సభ్యులు ఏకగ్రీవంగా తీర్మానించారు. అనంతరం జస్టిస్ రథ్ భాండాగారం తెరవటంతో పాటు సంపద లెక్కింపు, ఆభరణాల భద్రత, మరమ్మతులపై ప్రభుత్వానికి నివేదించనున్నట్లు వెల్లడించారు. రథయాత్ర పనిభారం వల్ల శ్రీక్షేత్ర పాలనాధికారి భాండాగారం డూప్లికేట్ తాళం చెవిని కలెక్టరేట్లోని ట్రెజరీ నుంచి తీసుకురాలేదని ఆయన పద్నాలుగున తమకు అందజేస్తానన్నారు. దాంతో తెరుచుకోకపోతే తాళ్లం కప్ప పగలుకొట్టి తలుపులు తెరవనున్నట్లు చెప్పారు. జగన్నాథుడికి చెందిన ఆభరణాలకు చెందిన నాణ్యత, బరువు పరిశీలించటానికి నిపుణులు అవసరమని, తమ కమిటీ సభ్యులకు నగల నాణ్యతపై అవగాహన లేదని, కేవలం తాము వాటిని పర్యవేక్షిస్తామని జస్టిస్ రథ్ తెలిపారు. భాండాగారానికి మరమ్మతులు చేయాల్సి ఉన్నందున నగల లెక్కింపు అక్కడే సాధ్యం కాదన్న ఆయన ఈ సంపదను మరో చోటికి తరలించి పటిష్ట భద్రత మధ్య లెక్కిస్తామని తెలిపారు. మరమ్మతులపై అధ్యయనానికి మరో సంఘం అవసరమని జస్టిస్ రథ్ వివరించారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో లెక్కింపు చేపడతామని, ఇది ఎప్పుడు పూర్తవుతుందో నిర్దిష్టంగా చెప్పలేమని తెలిపారు. అప్పటి వరకు సంఘం సభ్యులందరూ శాకాహారం భుజిస్తూ నియమ నిష్టలతో ఉంటారని, స్వామివారి దర్శనాలకు భక్తులు ఇబ్బంది పడకుండా ఆలయ పాలకవర్గం, ప్రభుత్వం చర్యలు తీసుకుంటాయని జస్టిస్ రథ్ పేర్కొన్నారు.